కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై రాజీలేని పోరాటం చేయాలని శ్రీకాకుళం జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ ఉప ముఖ్యమంత్రి Dharmana Krishnadas పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. నరసన్నపేటలోని వైసీపీ కార్యాలయంలో నేతలంతా భోగి మంటల్లో ప్రభుత్వ ప్రైవేటీకరణ ఉత్తర్వుల కాపీలను దగ్ధం చేసి నిరసన తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని కృష్ణదాస్ విమర్శించారు.
కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి పీపీపీ నిర్ణయం, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ నిర్ణయానికి వ్యతిరేకంగా ఈనాడు నర్సన్నపేట వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో శ్రీకాకుళం జిల్లా కోఆర్డినేటర్లు అందరూ కలిసి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి పీపీపీ నిర్ణయం తాలూకు జీవోని భోగి మంటల్లో తగలబెట్టడం జరిగింది. ఈ రోజున మెడికల్ సీటు చదవాలనుకుంటున్నటువంటి పేద విద్యార్థులు పొట్టకొట్టింది ఈ కూటమి ప్రభుత్వం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి సంబరాలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చిత్తూరు నుంచి ఇచ్చాపురం దాకా ఒక ఉద్యమంలాగా 2 నెలల పాటు పీపీపీ నిర్ణయానికి వ్యతిరేకంగా వాడ వాడలో, గ్రామ గ్రామాల్లో, ప్రతి పంచాయతీలో, ప్రతి వార్డులో వైఎస్ఆర్ కార్యకర్తల ఆధ్వర్యంలో, వైఎస్ఆర్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపట్టడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఉద్యమం అద్భుతమైన విజయం సాధించింది. అయితే ప్రజలు విజ్ఞులు, ప్రజల మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. ఈ రోజున హాస్పిటల్స్కి వెళ్తే ఆరోగ్యశ్రీ కోసం మాట్లాడే ఈ రోజున పేద ప్రజలు ఆరోగ్యశ్రీ కోసం అడ్మిట్ అయితే మొదట ఆరోగ్యశ్రీని అడ్మిట్ చేసుకుంటున్నారు. వైద్యం అయిపోయిన తర్వాత డిశ్చార్జ్కు ముందు డబ్బులు కట్టమని, అయ్యా మేము ఆరోగ్యశ్రీ కదా, ఇది ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది కదా అని పేద ప్రజలు మొరపెట్టుకుంటే కనీసం ఆరోగ్యశ్రీ కోసం చెప్పే నాదుడు లేదు, దిక్కు లేదు ఈరోజు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.